శ్రీ చదరము వెంకట రావు గారి పాటకు నా గళం. నా పేరు అక్కి నరసింహులు గౌడు, రిటైర్డ్ టీచర్, రంగారెడ్డి జిల్లా. వినండి ఈ వినాయకుని పాటను. మునిజన వందిత మూషిక వాహన వరసిద్ధి గణపతి వరములిమ్ము. మునిజన వందిత మూషిక వాహన వరసిద్ధి గణపతి వరములిమ్ము. పత్రులు తెచ్చియు ప్రార్థన చేసియు, పత్రులు తెచ్చియు ప్రార్థన చేసియు, పూజను చేయగా పూజను చేయగా పూనె జనులు, పూజను చేయగా పూనె జనులు కరుణతో కరుణతో మము చూడు కన్న తండ్రివి నీవు. కరుణతో మము చూడు కన్న తండ్రివి నీవు. బహుశుభముల నిడు భవ్యమూర్తి, బహుశుభముల నిడు భవ్యమూర్తి, తొలి పూజ నీకును తోరపు భక్తితో, తొలి పూజ నీకును తోరపు భక్తితో. చేయును సురలును చేతములలరగా, చేయుము సురలును చేతమలరా, దయను చూపుమయ్యా ప్రియమును, దయను చూపుమయ్యా ప్రియమును గుర్తు ప్రియమును గోర్చుమా, దయను చూపుమయ్యా ప్రియమును గోర్చుమా. ఏకదంత నీకు ఏమీయను, ఏకదంత నీకు నేమీయను, ఏమీ నీయా గలము, ఏకదంత నీకు నేమి నీయగలము. మేము భక్తి కరములు మోర్చియున్ పూజ చేయుదుమయ్యా పుణ్యమూర్తి, పూజ చేయుదుమయ్యా పుణ్యమూర్తి. ధన్యవాదములు.